ఎందుకంటే సుదర్శన్ రెడ్డి సారు నాకు కలిసిన ప్రతిసారి చెప్తాడు, మన జిల్లా విద్యార్థులకు న్యాయం జరగాలి, రియాలిటీ రావాలి, వాళ్ళకి మార్కులు కాదు జీవితంలో సెటిల్ అవ్వాలి, వాళ్ళు సెటిల్ అయిపోయి మన జిల్లా పేరు మంచి పేరు తీసుకురావాలి. ఇవాళ కూడా సార్కి ఇంత బిజీ టైంలో కూడా విద్యావేత్తలను పిలుచుకొని మాట్లాడతారు, గంటలు గంటలు మాట్లాడతారు. మన పిల్లల్ని పాలిటెక్నిక్ పిల్లలకి ఎలా న్యాయం జరగాలి, ఐటీఐ పిల్లలకి ఎలా న్యాయం జరగాలి, డిగ్రీ పిల్లలకి ఎలా, స్కూల్ ఎడ్యుకేషన్లో క్వాలిటీ ఇంప్రూవ్ అవ్వాలంటే ఏం చేయాలి, ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ కీలక దశ అయినటువంటి జీవితాన్ని శాసించేది ఇంటర్మీడియట్ దశ. ఆ ఇంటర్మీడియట్ దశ తర్వాత ఎట్లా అయితే పిల్లలు ఇంటర్మీడియట్లో ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే మన పిల్లలు పైకి వస్తారని చెప్పేసి సార్కి ఇంత బిజీలో కూడా ఒక్క వన్ అవర్ టైం దొరికిందంటే విద్యావేత్తల్ని, పెద్ద పెద్ద ఆఫీసర్స్ని పిలిచి సలహాలు తీసుకొని సార్ ఇన్స్ట్రక్షన్స్ ఇస్తుంటారు. మనకి మన సుదర్శన్ రెడ్డి సారు ఒక్కటే ఎయిమ్, ఎందుకంటే మరి ఇది రాజకీయ వేదిక కాదు, మన ఆత్మీయులుగా మన ఇన్స్టిట్యూషన్కి వచ్చారు, మన జిల్లా పెద్దలు అని సుదర్శన్ రెడ్డి సారు ఇరవై నాలుగు గంటలు పిల్లలు కష్టపడాలి, థియరిటికల్తో పాటు ప్రాక్టికల్గా ఇంప్రూవ్ అవ్వాలి, స్కిల్ డెవలప్మెంట్ ఎలా డెవలప్ చేయాలి, ముఖ్యంగా గవర్నమెంట్ పిల్లలకి ఎలా న్యాయం జరగాలి, ఎలా అది కలెక్టర్ గారితో కానీ సీఎం ఆఫీస్ తోటి కానీ అనేక మంది మినిస్టర్స్ తోటి కానీ ఐఏఎస్ ఆఫీసర్స్ తోటి కానీ సీఎంఓ ఆఫీస్ తోటి కానీ నా ముందు డిస్కస్ చేస్తుంటే అబ్బా ఇంత మంచి పొలిటికల్ లీడరు మన జిల్లాకు ఉండటం మనకి గర్వకారణం అనిపించి నాకు ఎన్నోసార్లు అనిపించింది. ఏంటంటే సార్ సారు ముఖస్థితికి చెప్పుడు కాదు, వెళ్ళిన ప్రతిసారి రజనీకాంత్ మన జిల్లా పిల్లల స్కిల్ డెవలప్మెంట్ అవ్వాలి, బాగా చదవాలి, వాళ్ళ చదవంగానే ఉద్యోగాలు రావాలి, వాళ్ళు స్థిరపడాలి, నాలుగు ఏళ్లు చేతిలోకి వెళ్ళాలి, అదే నా ఆశయం అని సారు చెప్తుంటే నేను అనేక మందితో అన్నా. ఇవాళ ఈ సభాపూర్వకంగా ఉన్నారు కాబట్టి, అందరూ మన కాకతీయ సభ్యులు ఉన్నారు కాబట్టి మన సుదర్శన్ రెడ్డి గారి గురించి తెలియాలి. ఆ వాక్యం సారమ్మడి తిరిగే వాళ్ళందరూ తెలుసు, కానీ మన జిల్లాకు కూడా తెలియాల. సారు కోపడ్డా జిల్లా మంచి కొరకు కోపడతారు తప్పితే వ్యక్తిగతంగా ఏ రోజును కూడా ఎవరి మీద కోపడు. కేవలం జిల్లా విద్యాభివృద్ధి, జిల్లా స్కిల్ డెవలప్మెంట్, జిల్లా విద్యార్థులు, ముఖ్యంగా గవర్నమెంట్ పిల్లలు ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయాలా, ప్రైవేట్ అంటే ఏదో ఇన్స్టిట్యూషన్ వాళ్ళు తిప్పలు పడుతుంటారు అని ధ్యాస ఉన్నటువంటి ఆత్మీయులు. ఇవాళ మనకి సారు మనకి సందేశం ఇవ్వడానికి వచ్చారు. సారు సందేశాన్ని ఆదర్శంగా తీసుకొని మీరు గురువులు కాబట్టి మీరు మీ విద్యార్థులకి కానీ మీ తెలిసిన వాళ్ళకి కానీ సారు యొక్క అభిమానాన్ని చూరగొని సార యొక్క సూచనలు పాటిస్తూ సారు సారు జిల్లా అభివృద్ధి కొరకు పాటుపడతారు కాబట్టి సారు సూచనలు మీరు అందరూ హండ్రెడ్ పర్సెంట్ ఫాలో అయ్యి సారు సూచనలు అమలు చేస్తారని చెప్పేసి, సార్ అభిప్రాయం ప్రకారం మీరందరూ నడుచుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మన ఇన్స్టిట్యూషన్కి వచ్చారు సారు అంటే సారే రజనీ మన ఇన్స్టిట్యూషన్కి వస్తున్నానన్నారు ఆత్మీయతో. ఆత్మీయ భావంతో నా హృదయంలో నుంచి ఈ మాటలు చెప్తున్నా నేను. సుదర్శన్ రెడ్డి సారు నాలుగు కాలాల పాటు చల్లగుంటే మన జిల్లా విద్యాభివృద్ధి, అసలు జిల్లాని పైలట్ ప్రాజెక్ట్గా తీసుకుంటాను, ఎంత ఖర్చు అయినా భరిస్తాను, ఏదైనా చేస్తాను, మా రాష్ట్రంలో నడిచినా నడవపోయినా మా జిల్లాలో నడవాలి, మా గవర్నమెంట్ విద్యార్థులు మా ప్రైవేట్ విద్యార్థులు బాగుపడాలి. స్కిల్ డెవలప్మెంట్ నేను ప్రత్యక్షంగా చూశా. నేను మన జిల్లా సభ్యుడిగా, జిల్లా సిటిజన్గా గర్వపడుతున్నా సార్ ఇంత ఆశతో ఉన్నందుకు. మీరు గురువులు కాబట్టి సారు సూచనలు పాటించి సారు ఆదర్శాల్ని, సారు ఏది చేసినా జిల్లా విద్యాభివృద్ధి కొరకు పాటుపడతారు, పిల్లలు స్కిల్ డెవలప్మెంట్ కొరకు పాటుపడతారు. నేను ప్రత్యక్ష సాక్షిని. సారమ్మడి తిరిగే ప్రతి ఒక్కరికి తెలుసు సార్ మెంటాలిటీ. నేను కూడా తిరుగుతాను కాబట్టి నాకు తెలుసు. కనుక మీరందరూ గురువులు కాబట్టి మీ పిల్లలకి మన సుదర్శన్ రెడ్డి గారి సందేశాన్ని ఆదర్శంగా తీసుకోవాలి. సుదర్శన్ రెడ్డి గారి అభిప్రాయాన్ని మనం బలపరచాలి. ఆయన అభిప్రాయాన్ని మనం బలపరిచి ముందుకెళ్లాలని చెప్పేసి సందర్భంగా నేను తెలియజేస్తున్నా. సారుంటే మన జిల్లాకు మంచి జరుగుతుంది.
కనుక ఈ చిన్న వాక్యాన్ని మీరు దయచేసి అర్థం చేసుకొని మన సార్ అభిప్రాయాన్ని మీరు అందరూ మద్దతు తెలుపుతారని చెప్పేసి, ముక్త కంఠంతో మద్దతు తెలుపుతారని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఈ అవకాశం ఇచ్చినటువంటి మన పెద్దలందరికీ నమస్కారం తెలియజేస్తూ మన విద్యా సంస్థల తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. Thank you very much. మన జిల్లా నాయకులందరూ మన సుదర్శన్ రెడ్డి సారు సందేశం ఇస్తే చాలు అని చెప్పేసి అన్నారు. మన సుదర్శన్ రెడ్డి సార్ని సందేశం ఇవ్వాల్సిందిగా, సార్ యొక్క అభిప్రాయాన్ని వంద శాతం మనం బలపరచాలని చెప్పేసి మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను. ఈ సందర్భంగా ఒక చిరు నా సంతోషం కొరకు ఒక్క నిమిషం ఎలా చేయాలని చెప్పేసి సార్ని విన్నవించుకుంటున్నా. తర్వాత సందేశం ఇస్తాను.
మంచి ఉద్యోగాలు రావడానికి కానీ మంచి తెలివించినందుకు మీ అందరికీ ధన్యవాదాలు చెప్తూ, రాజకీయాలే ముఖ్యం. రాజకీయాలు ఉన్నప్పుడు మనం ఎన్నుకునే ప్రజాప్రతినిధులు వాస్తవాలు గమనించి డెవలప్మెంట్ గురించి ఆలోచన చేసి సెక్షన్స్కు పని కల్పించేటట్టు చేయాలి. నేను మినిస్టర్గా ఉన్నప్పుడు మనం నిజాం సాగర్ మనకు వేరే డిస్టిక్ డిఫరెంట్ ఏంటంటే, ఆ రోజుల్లో నైజాం థర్టీ సిక్స్లో నిజాం సాగర్ కడితే మనం పంటలు పండించుకుంటూ షుగర్ కేన్ పెట్టుకుంటూ మనం బాగా. అదేవిధంగా వేరే దగ్గర మహబూబ్ నగర్ కానీ ఇప్పుడు నల్గొండ వచ్చారు కానీ వాళ్ళకి అగ్రికల్చర్ డెవలప్ లేక బ్యాక్వర్డ్ అని అంటారు, మనమేమో ఫార్వర్డ్ అంటా ఉంటాం. ఎందుకు? కేవలం పంటలు పండిస్తున్నాం, మనం బాగుంటున్నాం అని. రోజు నైజాం గారు కానీ ఆ తర్వాత అది కూలిపోయిన తర్వాత ఎస్ మేము ఎమ్మెల్యేగా ఉన్నాక మినిస్టర్గా వచ్చిన తర్వాత మన డిస్టిక్లో మళ్ళీ ఒక ఎకరానికి కూడా ఇరిగేషన్ తగ్గద్దు, పంటలు తగ్గద్దు అని అలీసాగర్ గుత్ప లిఫ్ట్ ఇరిగేషన్ వద్ద థర్టీ సిక్స్లో నైన్టీన్ థర్టీ సిక్స్లో ఏదైతే ఆయకట్టును ఆ విధంగా చేసుకున్నాం. మీరందరూ చిన్నగా ఉండవచ్చు, మేము చిన్నగా ఉన్నప్పటి నుంచి అనుకుంటుంటాం నిజామాబాద్ మెడికల్ కాలేజీలు కావాలని. అప్పుడు నేను హెల్త్ మినిస్టర్ ఉన్నప్పుడు మా ఫార్టీ ఇయర్స్ కల యాజ్ ఎ మినిస్టర్ సాధించాలని పట్టుబట్టి సాధించాను. కానీ టెన్ ఇయర్స్ తర్వాత అన్ని చేంజెస్ వచ్చిన తర్వాత విధానాలు లేవు, హరాస్మెంట్స్ పెరిగినాయి, రౌడీజాలు పెరిగినాయి. అటువంటి ప్రజా ప్రజా నాయకులు వచ్చారు. ఎప్పుడు మనం ఓటింగ్ ఆలోచించకుండా ఓటింగ్ చేస్తే ఈ విధంగా రిజల్ట్స్ వస్తూ ఉన్నాయి. కాబట్టి మీరు అందరు విద్యావంతులు. ఇప్పుడు రజనీకాంత్ గారు చెప్పారు, స్కిల్ డెవలప్మెంట్ ముఖ్యమంత్రి గారు ఎస్ మనం చదివిస్తున్నాం కానీ టెక్నికలీ పర్ఫెక్ట్ కావాలి, చిన్న స్క్రూ కావాలన్నా చైనాకెళ్ళి తెచ్చుకుంటున్నాము. మనం ఇంత పాపులేషన్ పెట్టి మనం ఏం చేయలేకపోతా ఉన్నాం. ఎందుకు? ప్రాక్టికల్లీ అన్ని చేయలేక. ఒకసారి రజనీకాంత్ వచ్చి ఇంజనీరింగ్ చేస్తూ ఉన్నాం సార్, మేము చదివిస్తూ ఉన్నాను, మా కాలేజీకి ఒకసారి విజిట్ చేయాలని చెప్పారు. రిజల్ట్స్ బాగుంటే వస్తాను, నీ విద్యార్థులు ఫస్ట్ క్లాస్ మెరిట్లు ఉంటే వస్తానని చెప్పారు. వస్తున్నాయి సార్ అని చెప్పి, ఎలా వస్తున్నాయి మరి మాకు రాంది మీకు ఎలా వస్తున్నాయి అని చెప్పారు. అంటే కొన్ని రీజన్స్ ఉన్నాయి. ఎడ్యుకేషన్ టెక్నికల్, ఇంజనీరింగ్ అంటే టెక్నికల్, దాన్ని కొన్ని క్లాసెస్ పెట్టి మనం సరిపోయేంత చెప్పాం. కానీ ఇంకా ప్రొఫెసర్స్ని తీసుకొచ్చి వాళ్ళ టెక్నాలజీ కూడా మన పిల్లలకు ట్రైనింగ్గా ఇచ్చి చేపిస్తున్నాను సార్, ఫార్టీ ఫైవ్ డేస్ చేస్తాను సార్ ఎవ్రీ ఇయర్ అంటే. ఎస్ నువ్వు మంచి పని చేస్తున్నావు అన్నారు. అన్నాం కూడా నాకు ఆలోచన వచ్చింది, నా చిన్న పిల్లలు బీద పిల్లలు పాలిటెక్నిక్ ఐటీఐలు ఉంటారు, వాళ్ళకు కూడా నేను టెక్నికల్ నేర్పియాలి. ఊరికే నేను ఇంజనీరింగ్ చేస్తూ ఉన్నాను, పాలిటెక్నిక్ చదువుతున్నారు, ఐటీఐ చదువుతున్నారు, కానీ ఏం చేయలేకపోతా ఉన్నాను. ఈ టేబుల్ చేయాలంటే వాళ్ళే చేయాలి. మన దగ్గర ఎంత ఉందంటే చిన్న పని చేసేవాళ్ళే. అవన్నీ మా నిర్లక్ష్యము.
ఒరిస్సాలో పట్నాయక్ ఆయన ఫాదర్ ఉండే శానిటైజర్ ఏదైతే మనం తప్పనిసరిగా ఇంకా ఫోర్ ఇయర్స్ ఉంటామా మేము? సరే, ఫోర్ ఇయర్స్లో మా ఏజ్ నాకెందుకమ్మా ఇప్పుడు సెవెంటీ ఫోర్ కంప్లీట్ అయినట్టున్నది, చెప్పుకోకపోతే అయితే లేదు. కానీ ఇప్పుడు ఏంది నాకు ఎందుకు తిరగాల? మీ ముఖ్యమంత్రి బలవంతం చేసి నన్ను కాన్సెప్ట్ చేయించాడు. అంటే సరే, నేను ఇంట్లో కూర్చుంటే ఏం చేయాలి? దళితులు చెడగొట్టారు కాబట్టి దీన్ని ఒక సిస్టమ్ చేద్దామని జరుగుతా ఉంది. సెంట్రల్ గవర్నమెంట్ మన ప్రైమ్ మినిస్టర్ గారు చాలా చక్కగా మాట్లాడతాడు, అన్ని చెప్తాడు, చూస్తేనే ఓట్లు వేయాలనిపిస్తుంది. కానీ నా పిల్లలకు రెండు కోట్ల ఉద్యోగాలు అన్నాడు. నేను ఎలక్షన్ పోను, కానీ ఉద్యోగాలు లేవు. మనం ఏదో మన కుటుంబాన్ని పదివేలతో పోషించుకుంటుంటే కానీ జిఎస్టీ ఇంకో జిఎస్టీ ఇంకో జిఎస్టీలు అనుకుంటా ఇంత డబ్బులు పెంచేస్తారు. కానీ ఎటుపోతా ఉన్నాయి డబ్బులు? మీరందరు విద్యావంతులు. మనం ఉండంగా సిక్స్టీ ఇయర్స్లో బహుశా యాభై ఆరు అరవై లక్షల కోట్లు సెంట్రల్ గవర్నమెంట్ బాకీ తెచ్చి ఇంత డెవలప్మెంట్ చేశాం. కానీ వాళ్ళు ఇప్పుడు బహుశా వన్ ఫిఫ్టీ నుంచి టూ హండ్రెడ్ కరోడ్ కోట్ల రూపాయలు బాకీలు తెచ్చి డెవలప్మెంట్ లేదు. అయినా మన అన్ని రేట్లు పెంచి రెవెన్యూ పెంచుకొని రోజుకు నెలకు లక్ష డెబ్బై వేల కోట్లు జిఎస్టీ వస్తూ ఉంది. జిఎస్టీ అంటే మన చెట్లకెళ్ళి తెప్పుకొస్తున్నారు. మనం కష్టపడి సంపాదించిన బట్టలకెళ్ళి డబ్బులు కలెక్షన్ చేసి గొప్ప చెప్పుకుంటా ఇటువంటి మనం నాయకులు. కాబట్టి నేను వేరే దాంట్లో పోకుండా ఇంకా మాకు అవకాశం ఉంది. తప్పనిసరిగా మన నిజామాబాద్ డిస్టిక్లో డెవలప్ చేసుకుందాం. ఎడ్యుకేషన్ కానీ, అగ్రికల్చర్స్ కానీ, ఇండస్ట్రీస్ కానీ. ఎస్, మన శ్రీధర్ బాబు గారికి వార్నింగ్ ఇచ్చారు. నా డిస్టిక్లో ఐటీఐ పిల్లలు ఐడీలు ఉన్నారు, వాళ్ళకు జాబ్స్ రావాలని చెప్పారు. రజనీకాంత్, జాబ్స్ వస్తాయి కానీ ఆ కంపెనీ వాడు వచ్చి సెలక్షన్ చేసే విధంగా ట్రైనింగ్ ఇవ్వండి. తప్పనిసరిగా ఐటీఐ చదివిన పిల్లలకు జాబ్స్ ఇప్పిద్దాం, టెక్నికల్ స్ట్రాంగ్ చేద్దాం. ఇవన్నీ భవిష్యత్తులో మనం చేసుకునే అవకాశం ఉంది కాబట్టి తప్పనిసరిగా. ఇంకేమైనా ఉన్నాయా చెప్పేటి? బాగా చెప్తూ చదువు అయితే బాగా చెప్తున్నారు కదా క్లాసు. అంటే ఎంప్లాయ్మెంట్ వస్తుంది, నా రైతులకు రెండు లక్షల పంట పడుతుంది. అయితేనే నేను నా పిల్లలకు చదివించదాగుతాను, కాలేజీలకు స్కూళ్ళకు తోలేస్తాను. ఇవన్నీ ఎప్పుడు దాన్ని ఇరిగేషన్, వాటర్, ఈ రెండు ఉంటే తప్పనిసరిగా మనం అన్ని వ్యవస్థలను కాపాడిన వాళ్ళు అవుతాం. కాబట్టి రవీందర్ రెడ్డి మన కాదు, నరేందర్ రెడ్డి.
జిల్లాలో ఉన్న ప్రతి విద్యార్థి కూడా రియల్ డెవలప్మెంట్ అవ్వాలని కోరుకుంటారు. అందుకే ఎగ్జామినేషన్స్లో కూడా ఎక్కడా స్పెల్లింగ్ మిస్టేక్ రానియరు. సారేసిన పునాది గత పన్నెండు సంవత్సరాల క్రితం, పదమూడు సంవత్సరాల క్రితం వేసిన పునాది ఈ మాత్రం క్వాలిటీ ఉంది, ఈ మాత్రం ర్యాంకులు వస్తున్నాయంటే సార్ అప్పుడు వేసిన పునాదే. ఎగ్జామినేషన్స్ స్ట్రిక్ట్గా నడిస్తే పిల్లలకి క్వాలిటీ అయితే వేరే జిల్లా వాళ్ళతోటి, వేరే రాష్ట్రాల వాళ్ళతోటి పోటీ పడతారు. ప్రస్తుతం జాతీయ విద్య అయినటువంటి ఐఐటి మెడికల్లో సీట్లు రావాలంటే మన స్కూల్లోనో మన టౌన్లోనో టాప్ వస్తే కుదరదు. జాతీయ స్థాయిలో పోరాడాలంటే పిల్లోడు ఒరిజినల్గా కష్టపడాలి. దానితో పాటు స్కిల్ డెవలప్మెంట్ డెవలప్ అయితే ఈవెన్ ఇంటర్మీడియట్ అయిపోయినా కూడా వెంటనే జాబ్ వస్తుంది అని ఒక మంచి సంకల్పం ఉన్నది. మనమందరం కూడా ఏకదాటిగా మన సుదర్శన్ రెడ్డి సార్ అభిప్రాయాన్ని, ఎందుకంటే అంత పెద్ద ఆయన ఇరవై నాలుగు గంటలు మన జిల్లా విద్యాభివృద్ధి కొరకు పాటుపడతారు. జిల్లా విద్యాభివృద్ధి చెందితే ప్రతి విద్యార్థి ఇంటర్మీడియట్ అయిపోగానే కూడా స్కిల్ డెవలప్మెంట్ తయారైతే, సైమల్టేనియస్ డెవలప్ అయితే అంత అంత మంచి సదుద్దేశం. నేను కూడా ఎంతో మందిని చూశాను, కానీ సార్ పక్కన ఒక గంట కూర్చుంటే ఇదే ధ్యాస, ఒక పొలిటికల్ లీడరు ఎప్పుడు నెక్స్ట్ ఏంటి అని ఆలోచిస్తారు, కానీ నెక్స్ట్ ఏంటి అని ఆలోచించరు. ఇటువంటి మంచి వ్యక్తి మన జిల్లాలో నాలుగు కాలాల పాటు ఆ దేవుడు ఆయురారోగ్య ఐశ్వర్యాలు శక్తిని ప్రసాదించాలని, తద్వారా మన జిల్లా, మన పాత జిల్లా విద్యార్థులందరికీ లాభం జరిగి మన తద్వారా మన ప్రజలకు కూడా లాభం జరగాలని చెప్పి సార్ ఆశిస్తారు. కాబట్టి సార్ అభిప్రాయాన్ని మనం ముక్త కంఠంతో బలపరచాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మన ఇన్స్టిట్యూషన్కి విజిట్ చేయడానికి వచ్చినటువంటి మన సుదర్శన్ రెడ్డి అన్నకి మరొక్కసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఆ దేవుడు సార్కి పది కాలాల పాటు మన జిల్లా ప్రజలకి, రాష్ట్ర ప్రజలకి సేవ చేయాలని ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నాం, రాష్ట్ర ప్రజలకి సేవ చేస్తారని. అట్లా ఆ దేవుడు ఆశీర్వదించాలని చెప్పేసి తెలియజేస్తున్నాం. సార్ అభిప్రాయాన్ని బలపరిచేటప్పటికి ఆటోమేటిక్గా అయిపోతుందన్నారు. అలా ఆ స్వామి ఆశీస్సులు సార్కు ఉండాలని చెప్పి మన జిల్లాకి కాకుండా మన రాష్ట్రానికి కూడా సేవ చేసే అభిప్రాయం. సార్ ఏది ఏమైనా పైలట్ ప్రాజెక్టుగా మన జిల్లా పిల్లలకి స్కిల్ డెవలప్మెంట్ కోర్స్ పెడతాను అని సీఎంఓ ఆఫీసు, సీఎం ఆఫీసు, మినిస్టర్లతోటి, ఐఏఎస్ ఆఫీసర్లతోటి నా ముందు మాట్లాడితే నేను చాలా సర్ప్రైజ్ అయిపోయా. ఎవరైనా సొంత టైం అలాట్ చేస్తారు కానీ ప్రజాభిప్రాయం కొరకు ట్వంటీ ఫోర్ అవర్స్ ఇటువంటి వ్యక్తి ఆ దేవుడిని నాలుగు కాలాల పాటు చల్లగా చూడాలని చెప్పేసి తెలియజేస్తూ, మంచి ఆయురారోగ్య ఐశ్వర్యాలు ప్రసాదించాలని చెప్పి, సార్ ఇంకా ఎనర్జెటిక్గా ముందుకెళ్లాలని చెప్పేసి తెలియజేస్తూ, మన ఇన్స్టిట్యూషన్కి వచ్చినందుకు మన సుదర్శన్ రెడ్డి సార్కి మరియు మన జిల్లా నాయకులందరికీ కూడా అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. Thank you very much.